భయంకరమైన అడవి. ఓ రాత్రివేళ అసలే చలికాలం కావడంతో ఇష్టానుసారంగా మంచు పడుతూ ఉంది. పిచ్చుక మాత్రం తన వేడి మట్టి ఇంట్లో కిటికీ తెరిచి మరీ హాయిగా పడుకుని ఉంటే మిగతా పక్షులు తమ ఇళ్లల్లో కిటికీలు మూసుకొని దుప్పట్లు కప్పుకొని వణుకుతూ సరిగ్గా నిద్రలేకపోతున్నాయి. వామ్మో, ఇంత దారుణమైన చలినా, తట్టుకోలేకపోతున్నాను. కాకిగాడికి ఫోన్ చేసి అదనంగా ఎక్కువ దుప్పట్లున్నాయేమో కనుక్కుంటాను అని పావురం కాకికి ఫోన్ చేసింది. ఇంచుమించు కాకి పరిస్థితి అలాగే ఉంది తన ఇంట్లో. నిండుగా దుప్పటి కప్పుకొని వణుకుతూనే ఫోన్లో, చెప్పవే పావురమా, నీ దగ్గర అదనంగా దుప్పట్లుంటే నాకు తెచ్చివ్వురా కాకి. అదేదో సామెత చెప్పినట్టుంది నీ ముచ్చట. సామెతలు సూక్తులు మనకెందుకురా కాకి, నీ దగ్గర అదనంగా దుప్పట్లుంటే తీసుకొచ్చివ్వు, లేదంటే ఫోన్ పెట్టే. అదనంగా నా దగ్గర దుప్పట్లు లేవు, కానీ అద్దరిపోయే ఐడియా మాత్రం ఉంది. అదిరిపోయే ఐడియానా? ఏమిట్రా అది? నువ్వు నీ దుప్పట్లు కప్పుకొని నా ఇంటికొస్తే, వస్తే ఇద్దరం ఒక బెడ్ మీద పడుకొని నీ నా దుప్పట్లు కలిపి కప్పుకోవచ్చు. అప్పుడు ఇద్దరికీ చలి ఇంతలా ఉండదు, వెచ్చగా ఉంటుంది, హాయిగా పడుకోవచ్చు. ఏమంటావు పావురమా అని కాకి చెప్పింది విని పావురం ఆలోచనలో పడింది. క్షణంపాటు ఆలోచన చేసి, సరేరా కాకి, నేనే వస్తానుండు అని ఫోన్ పెట్టేసి దుప్పట్లు కప్పుకొని తన ఇంటి నుంచి బయలుదేరి చలికి వణుకుతూనే కాకి ఇంటికొచ్చింది. కాకి పావురం తమ ఇద్దరి దుప్పట్లను కలుపుకొని బెడ్ మీద పడుకుంటాయి. అలా ఆ రోజు గడిచిపోయింది. పగటిపూట అడవిలో ఉన్న పీచుక, పావురం, చిలుక, కొంగ, కాకి, గ్రద్ద అన్ని పక్షులు ఒకచోట మీటింగ్ పెట్టుకున్నాయి. వెచ్చగా తగులుతున్న సూర్యుడి వేడికి హాయిగా అనిపించింది అన్ని పక్షులకు. ఆహా, ప్రాణమెంత హాయిగా ఉంది. అవునే పావురమా, ఈ వేడి వెచ్చదనం రాత్రంతా ఉంటే ఎంత బాగుండునా కదా. చలితో ఎలాంటి బాధ లేకుండా, ఏ వణుకు రాకుండా ప్రశాంతంగా పడుకునేవాళ్లం. అవునరా కాకి, నువ్వు చెప్పింది బానే ఉంది, కాని అలా సాధ్యం కాదు కదా. రాత్రి పగలనేటివి మన తోడు నీడ లాంటివి, ఉన్నట్టే ఉంటాయి, కాని ఎప్పుడు కనబడాలో అప్పుడే కనబడతాయి. మీరంతా మాట్లాడుకోవడం ఆపితే నేను చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెబుతాను. నువ్వుండమన్నా దుద్దుద్దుద్దంటావు. రాత్రిపూట పెట్టే చలి బాధను తట్టుకోలేక మేమెంత అల్లాడిపోతున్నామో నీకు తెలీదు. అసలు నిన్ను మా అందరికీ రాణించేసి తప్పు చేశాం. నేనేమన్నాన్రా కాకి, నాలుగు మంచి మాటలు చెబుతా అన్నాను. నీ మంచి మాటలు వద్దు, ఏమొద్దు.
అలా అనద్రా కాకి. నువ్వు కాస్త నోరు మూసుకుంటావా కొంగ? నాలుగు మంచి మాటలంటే ఏం చెబుతుంది కొంగ? మంచు ఎక్కువగా పడుతుంది, సాయంత్రం తొందరగా ఇంటికి రండి, క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి తగినట్టుగా కట్టెలు కొట్టుకోండి, కట్టెల కోసం ఎక్కువ చెట్లని పచ్చని చెట్లని నరకద్దు, ఇంకా బాడీలకు తగిన విధంగా లోషన్స్ ఉంటాయి, వాటిని కొని తెచ్చుకొని రాసుకోండి. ఇవే కదా, ఇవి మనకు తెలీదు, ఈ ఏడాది చలికాలం కొత్తగా వచ్చిందా అంటూ కాకి రెచ్చిపోయింది. పిచ్చుక కోపంగా చూస్తూ ఉంటుంది. ఏమిటి అంత కోపంగా చూస్తున్నావు? నేను భయపడను. అయినా ఇన్ని జాగ్రత్తలు చెప్పే బదులు నీ వెచ్చని మట్టి ఇంట్లో మాక్కొంచెం చోటివ్వు, మేము నీలాగే హాయిగా పడుకుంటాం. అప్పుడు ఇలాంటి మీటింగ్లు పెట్టాల్సిన పనిలేదు. ఏరా కాకి, బుర్రుండి మాట్లాడుతున్నావా అసలు? వారం రోజుల క్రితం నేను చెప్పింది మర్చిపోయావా? నువ్వన్న మాటలు మర్చిపోయావా? పిచ్చుక, కాకిగాడు ఏదో ఆవేశంలో ఉన్నాడు, వాడి మాటలు పట్టించుకోకు. వాడి తరపున నేను మన్నించమని వేడుకుంటున్నాను. అవును పిచ్చుక, నేను కూడా మన్నించమని అడుగుతున్నాను. ఆ రోజు నువ్వు చెప్పింది కాకి మర్చిపోయాడు, కాని మాకు గుర్తుంది పిచ్చుక. అవును పిచ్చుక, ఇది డిసెంబర్ నెల, చలి విపరీతంగా ఉంటుంది, మంచు కూడా దారుణంగా పడుతోంది. నాకు తెలిసినంత వరకు మీ ఇల్లులు కురిసే మంచును తట్టుకోలేకపోవచ్చు. నాది మట్టి ఇల్లు, చలికాలంలో వెచ్చగా ఉంటుంది, ఎండాకాలంలో చల్లగా ఉంటుంది, ఎంత వర్షం పడినా తట్టుకుంటుంది. అందరూ వచ్చి నా మట్టి ఇంట్లో ఉండమని చెప్పావు. ఆ కాకికి నా మంచితనం అర్థమయ్యేలా చెప్పండి. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడడానికి వీల్లేదు. లేదు, నేను అలాగే మాట్లాడతానని పొగరు చూపిస్తే నాలుగు కోసి చేతిలో పెడతాను, జాగ్రత్తగా ఉండమని చెప్పండి. అయ్యో పిచ్చుక, అంత కోపం ఎందుకు చెప్పు, మేం కాకికి చెప్తాం. నేను మళ్ళీ చెబుతున్నాను, మీరు ఎప్పుడైతే చలికి తట్టుకోలేకపోతారో అప్పుడు నా మట్టింటికి రండి. ఉన్నంతలో అందరం సర్దుకొని హాయిగా నిద్రపోదాం. ఇదే నేను మీకు చెప్పేది. ఇక సెలవు, నేను వెళ్తున్నాను అని చెప్పి పిచ్చుక అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. పావురం, కొంగ, చిలుక మూడు కలిసి కాకిని తిడతాయి. ఎందుకురా కాకి అలా తొందరపడి మాట్లాడతావ్? ఇందులో తొందరపడి మాట్లాడ్డానికి ఏముంది పావురమా? అదిగో మళ్ళీ అదే అంటావ్. పిచ్చుక తన మట్టింట్లోకి మన వాళ్ళని రమ్మని చెప్పిన విషయం మేమంతా గుర్తుపెట్టుకున్నాం. నువ్వు మాత్రం ఎలా మర్చిపోయావ్? ఇప్పుడు అంతలా ఎలా మాట్లాడావ్? సరేలే చిలుక, ఇప్పుడు నేను పిచ్చుక ఇంటికి వెళ్లి మన్నించమని అడిగి వస్తాను. ఈరోజు రాత్రి నుంచి మనం వెళ్లి పిచ్చుక వెచ్చని మట్టింట్లో ఉందాం. అవునరా కాకి, ఈ చలికాలం పోయే వరకు మనం పిచ్చుక వెచ్చని మంటిట్లోనే ఉందాం. ఈ మంచు ఎప్పుడు పడేది తెలియడం లేదు. పగలు మన ఇంట్లో ఎలా ఉన్నా రాత్రికి మనం పిచ్చుక ఇంటికి వెళ్దాం. వెళ్ళురా కాకి, పిచ్చుక దగ్గరికి వెళ్ళి మన్నించమని అడుగు, వెళ్ళు అని పావురం, చిలుక, కొంగ చెప్పగానే కాకి ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి బయలుదేరి పిచ్చుక ఉంటున్న మట్టింటికి వచ్చాడు. కిటికీ దగ్గర నిలబడి పిచ్చుక కోపంగా చూస్తోంది. కాకి నవ్వుతూ, ఇంకా కోపం పోలేదా పిచ్చుకా?
సచ్చినోడా, మనం ఈ విధంగా కలుసుకోవచ్చు కదా అని ప్లాన్ చేస్తుంటే నువ్వేంట్రా అంత పెద్ద డైలాగులనేశావు? మనం ప్రేమించుకుంటున్న విషయం తెలియకుండా ఉండటానికి. ఎప్పటికైనా తెలియాల్సిందే కదా. తెలిసినప్పుడు చూద్దాం. నేను ఆహారం కోసం వెళ్తున్నాను, రాత్రికి అందరం వస్తాం. అక్కడ అలా మాట్లాడినందుకు సారీ, ఇప్పుడిక్కడ I love you అని కాకి చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి అన్నీ కలిసి పిచ్చుక వెచ్చని మట్టింట్లో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటాయి. అలా చలికాలం మొత్తం పిచ్చుక వెచ్చని ఇంట్లో సంతోషంగా జీవించసాగాయి. కాకి పిచ్చుక కలిసి పావురం ముందు నిలబడి ఉన్నాయి. ఏమైంది కాకి బావా, పిచ్చుకను తీసుకుని నా దగ్గరకొచ్చా? అది అది నీకొక విషయం చెప్పాలి పావురమా. చెప్పు కాకి బావా, ఇప్పుడు నేను చెప్పొద్దని ఎవరు అడ్డుకుంటున్నారు? ఎలాగైనా నువ్వే సహాయం చెయ్యాలి పావురమా. అనుకున్నాను నువ్వు నా దగ్గరికి డబ్బుల కోసమే వచ్చావని. ఎంత కావాలి? అయినా ఇప్పటికే చాలా తీసుకున్నావు కదా, ఇంకా కావాలంటే ఎలా చెప్పు? నా దగ్గర డబ్బులిచ్చే చెట్టుందనుకుంటున్నావా? లేదంటే డబ్బులు తయారు చేసే ప్రింటింగ్ మిషన్ ఉందనుకుంటున్నావా? అసలేమనుకుంటున్నావు కాకి బావా? అబ్బా పావురమా, సహాయం అంటే డబ్బులేనా? ఇప్పుడు నాకు డబ్బులొద్దు. నేను పిచ్చుక ప్రేమించుకుంటున్నాం, నువ్వు మాకు పెళ్లి చెయ్యాలి అని కాకి చెప్పగానే పావురం కోపంగా కత్తి తీసుకొని పిచ్చుకను గట్టిగా కసిగా పొడుస్తుంది. పిచ్చుక చనిపోతుంది. అంతే, ఉలిక్కిపడి పడుకున్న కాకి లేచి నిలబడింది. వామ్మో, పిచ్చుకను ప్రేమించిన విషయం నా పావురం మరదలకు చెప్పకూడదు. పిచ్చుకతో మాట్లాడి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అని కాకి తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. పావురం తన ఇంట్లో తనకు తను ఇష్టపడిన కాకిబావక పెళ్లిని చాలా సంతోషంగా మంచం మీద ఎగిరి ఎగిరి అలసిపోయి ఆయాసంతో, ఇన్నాళ్ల నా నిరీక్షణ ఫలించింది. నేనిష్టపడి ప్రేమించిన కాకిబావతో పెళ్లి జరగబోతోంది. నేను కన్న కలల జీవితం నాకు సొంతం కాబోతుంది. కాకిబావ నా సొంతం కాబోతున్నాడు అని సంబరపడుతుండగా చిలుక వచ్చి కిటికీ మీద వాలింది. సంతోషపడుతున్న పావురాన్ని చూసి తనలో తను, ఇదేమో ఇక్కడ ఇంత సంబరంగా ఉంటే ఆ కాకిగాడు అక్కడ కొండ మీద పిచ్చుకతో పెళ్లి గురించి మాట్లాడుతున్నాడు. దీనికి ఆ నిజం ఎలా చెప్పాలి? చెప్తే 2 జీవితాలు నిలబడతాయి, చెప్పకపోతే 3 జీవితాలు నాశనమవుతాయి. నిలబెట్టడం కంటే నాశనం కాకుండా చూడటం ముఖ్యం కదా. నేనిప్పుడు అదే చేయాలి. అలా చేస్తేనే నా పావురాన్ని నేను కాపాడుకున్న దాన్నవుతాను. నిజం తెలిసి కూడా నేనేం చేయలేకపోతే పావురానికి ద్రోహం చేసినట్టవుతుంది అని అనుకుని పైకి పావురంతో, పడిన సంబరం చాలు కాని ఉన్న పళంగా నాతో పాటు బయలుదేర్రావే అని చెప్పిన చిలుకను చూసింది పావురం. రావే చిలుక, కిటికీ దగ్గరే ఆగిపోయా, లోపలికి రావే. నేనిప్పుడు లోపలికి రాలేను కాని నువ్వే బయటకు రావే. మనమిప్పుడు ఒక చోటుకు వెళ్ళాలి, అది కూడా ఆలస్యం చేయకుండా వెళ్ళాలి. అబ్బా, నేనిప్పుడు రాలేనే. నీ కాకిబావ గురించి చెప్పినా రావా?
నా కాకి బావ గురించా? నా కాకి బావకేమైందే చిలుక? నీ కాకి బావకి ఏం కాలేదు పావురమ్మా, బాగున్నాడు. కాకపోతే సరదాగా వెళ్ళి ఆట పట్టిద్దాం. నీ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకుందాం. ఇదేదో బావుంది చిలుక, పద. ఇంతకీ నా కాకి బావ ఎక్కడున్నాడు? మాట్లాడుతూ ఇక్కడే ఉంటావా లేదంటే నాతో వస్తావా? నీతో వస్తానే చిలుక, ఒక నిమిషం టచప్ చేసుకొనొస్తాను. మనం ఫోటోషూట్కి వెళ్ళడం లేదు పావురమ్మా, అలాంటిదేం వద్దు రావే అని కోపంగా చెప్పడంతో పావురం చిలుకతో కలిసి కొండవైపు బయలుదేరింది. ఇప్పుడు మనం కొండవైపు ఎందుకు వెళ్తున్నామే? నువ్వు నోరు మూసుకొని రావే అని చెప్పగానే పావురం ఏం మాట్లాడకుండా చిలుకతో కలిసి కొండవైపు వెళ్తూ ఉంటుంది. కొండమీద ఒక రాయి దగ్గర కాకి పిచ్చుక బాధగా ఉంటాయి. పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. పావురం చిలుక వాటికి కొద్ది దూరంలో ఉన్న మరొక రాయి మీద వాల్తాయి. పావురం తన కాకిబావుతో ఉన్న పిచ్చుకను చూసి ఆతృతగా చిలుకని అడిగింది. ఏమే చిలుక, నా కాకిబావుతో ఉన్న ఆ పిచ్చుక ఎవరు? ఏం మాట్లాడకుండా అవి ఏం మాట్లాడుకుంటున్నాయో శ్రద్ధగా విను అని వాటిని చూస్తూ ఉంటుంది. పావురం ఆసక్తిగా అయోమయంగా కాకి పిచ్చుక మాటలు వింటూ ఉంటుంది. కాకి, మనం కలిసి చావడానికా ప్రేమించుకుంది? కాదు పిచ్చుక, కలిసి బతకడానికి. కాని ఏం చేద్దాం చెప్పు, నాకు నా మరదల పావురమంటే ఇష్టం లేదు అని చెప్పడం విని పావురం బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. నాతో చెప్పడం కాదు కాకి, వెళ్ళి పావురంతో చెప్పు, అర్థం చేసుకుంటుంది. నా పావురం అర్థం చేసుకుంటుంది పిచ్చుక, కాని నేనంటే తనకి చాలా ఇష్టం. నాతో తన నూరేళ్ల జీవితాన్ని ఊహించుకుంది. ఎంతో కష్టపడి ట్రైన్ ఇల్లు కూడా కట్టించింది. ఆ ట్రైన్ ఇంట్లో నాతో చక్కగా కాపురం చేయాలనుకుంది. ఇప్పుడు వెళ్ళి మన ప్రేమ విషయం చెబితే తను తట్టుకోలేదు పిచ్చుక. అందుకే కదా కాకి మన ఇక్కడొచ్చింది. నువ్వొక రాయిని నేనొక రాయిని మెడకు కట్టుకొని కిందకు దూకుదామని అనుకున్నాం కదా అని అంటుంటే పావురం ఆ మాటలు విని చలించింది. వీళ్ళకి పిచ్చి పట్టిందా చిలుక? నేను అర్థం చేసుకుంటానని వాళ్లకు తెలిసినప్పుడు నా దగ్గరకొచ్చే విషయం చెప్పాలి, కాని ఇలా రాళ్లు కట్టుకుని కిందకు దూకడం ఏంటి? అలా దూకితే ఏమవుతుందో వాళ్లకు తెలీదా చెప్పు? అయ్యో ఎట్టి పావురమా, వాటి మాటలు నమ్మకు. వాటి మాటల్లో నాకు నిజాయితీ కనపడటం లేదు. ఏదో అలా మాట్లాడుకుంటున్నాయి. నీకు ప్రతిదీ వెటకారమే అని పావురం వాటి దగ్గరకొచ్చింది. పావురాన్ని చూసి కాకి పిచ్చుక అయోమయంలో ఉంటాయి. నువ్వు పిచ్చుకను ప్రేమిస్తే నాతో పెళ్లికెందుకు ఒప్పుకున్నావు? నీకోసమే పావురమా, నువ్వు నన్ను ఎంతలా ప్రేమించావో చెబుతుంటే నేను నిన్ను పెళ్లి చేసుకోనని ఎలా చెప్పను చెప్పు? అందుకే నేను పెదవి విప్పలేదు. చెప్పకుండా ఇలా పిచ్చుకను తీసుకొని చనిపోవాలని ఇంత దూరం రావడం మంచిగా అనిపిస్తోందా కాకి బావా?
నన్ను మన్నించు పావురమా, నీకు కాకికి పెళ్ళి అని నాకు తెలీదు. కాకి కూడా ఏనాడు నాకు ఈ విషయం చెప్పలేదు. ఒకవేళ ముందే చెప్పుంటే. సరేలే పిచ్చుక, ఎన్నో అనుకుంటాం, అన్నీ మనం అనుకున్నట్టు అవుతాయా చెప్పు. మీరు చనిపోవద్దు, మీకు నేను పెళ్లి చేస్తాను పదండి. అది కాదు పావురమ్మా. ఇంకేం మాట్లాడకు కాకి బావా అని కాకి పిచ్చుకను తీసుకుని అడవిలో ఒక చోట ఉన్న అడవి తల్లి గుడికి తీసుకెళ్లి కాకికి పిచ్చుకకి పెళ్లి చేస్తుంది. వాటిని తీసుకొని ట్రైనీల దగ్గరికి తీసుకొచ్చింది. కాకి బావా, పిచ్చుక, ఇక నుంచి ఇద్దరూ ఇందులో ఉండండి. చలికాలం కదా, మంచు పడుతూ ఉంటుందని ఇలా మన కోసం కట్టించాను కాకి బావా. ఇప్పుడు మీకోసం ఇస్తున్నాను, సంతోషంగా ఉండండి అని చెప్పి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి పిచ్చుక ట్రైన్ ఇంట్లో సంతోషంగా కాపురం పెడతాయి. పావురం మాత్రం బాధగా మంచు పడుతుంటే బయట చలిమంట వేసుకుంటూ ఉంటుంది. కాకి ఒక కొమ్మ మీద నిలబడి సంతోషంగా లలలలలా, లలలలలా, లక్కీ ఛాన్సులే నాది భలే లక్కీ ఛాన్సులే అనుకుంటూ ఉండగా పావురం, చిలుక, కొంగ వచ్చి ఆ చెట్టు మీద వాలుతాయి. కాకి వాటిని చూసి లక్కీ ఛాన్స్ అనడం ఆపేస్తుంది.
పాడు కాకి, చాలా బాగా పాడుతున్నావు. రాగం, తాళం, పల్లవి అన్నీ సమానంగా ఉన్నాయి. పాడు కాకి, నువ్వు మమ్మల్ని చూసి పాడడం ఆపద్దు
అని కొంగ అనగానే పావురం అయోమయంగా ముఖం పెట్టి, ఏమిటవి? రాగం, తానం, పల్లవా? ఏమిటే ఇవి?
నాకు మాత్రం ఏం తెలుసు, గ్రద్ద దగ్గర రేడియోలో విన్నాను, ఇప్పుడిక్కడ కాకి దగ్గర వాడాను.
సర్లేండి, మనం వచ్చిందెందుకు? కొంగ, పావురం మీరిద్దరు వాదన దేని గురించి జరుగుతోంది? అవును కొంగ, అసలు మీరు నా దగ్గరికి ఎందుకొచ్చారు?
మేం ముగ్గురం కలిసి అలా షికారుకెళ్తుంటే నీలా లలలా లక్కీ ఛాన్స్ వినబడింది. ఆ లక్కీ ఛాన్స్ ఏమిటో తెలుసుకోవాలని ఇలా వచ్చాం కాకి.
చెప్పు కాకి, నీ లక్కీ ఛాన్స్ ఏమిటి? 2 రోజుల్లో దీపావళి వస్తుంది కదా. అవును, దీపావళి వస్తుంది. అందరం కలిసి సంతోషంగా దీపాలు పెడదాం. మన అడవి మొత్తం దీపాల వెలుగుతో చూడముచ్చటగా ఉంటుంది. అది కూడా నిజమే చిలుక, నా లక్కీ ఛాన్స్ వేరే ఉంది.
కాకి, నీ లక్కీ ఛాన్స్ నాకు అర్థమైందిరా.
ఏమిటి నీకు అర్థమైంది?
అదే కదా చెప్తున్నాను.
ఏమర్థమైందో చెప్పవే కొంగ.
దీపావళికి పిచ్చుక లక్ష్మీ పూజ చేసుకుంటుంది కదా
అని చెప్పగానే పావురానికి చిలుకకు కూడా పూర్తిగా విషయం మొత్తం అర్థమైపోయింది. అవి సంతోషపడుతూ, ఓహో అదా సంగతి, మొత్తం నిరీక్షణ ఫలిస్తుందన్నమాట.
అవును పావురమా, ప్రతి దీపావళికి పిచ్చుక లక్ష్మీ పూజ చేస్తుంది. ఆ పూజకి అందర్నీ పిలుస్తుంది. మనందరం వెళ్ళి పూజలో కూర్చునేవాళ్లం. ఎంత సందడిగా ఉండేది.
అవునే కాకి, గత కొంతకాలంగా నీకు పిచ్చుకకి మాటల్లేవు కదా.
కొంతకాలంగా లేవు, కాని ఇప్పుడు ఈ లక్ష్మీ పూజ వల్ల మాటలు కలుస్తాయి. మేం మళ్ళీ కలుస్తాం. పిచ్చుక నేను ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. మీరిద్దరు కలిసిపోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. దీపావళి కాబట్టి లక్ష్మీ పూజ చేసుకుంటున్నాను, నువ్వు కూడా రా కాకి అని పిచ్చుక నాకు చెబుతుంది. అప్పుడు పిచ్చుక నాతో మాట్లాడినట్టవుతుంది. నేను పిచ్చుకింటికి వెళ్తాను అని సంబరపడుతుండగా,
నువ్వు పిచ్చుక కలిసిపోవాలని మనసారా కోరుకుంటున్నాను.
నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఆహారం కోసం వేళైంది కాకి, మేం వెళ్తున్నాం. మళ్ళీ మనం లక్ష్మీ పూజలో కలుద్దాం. సరే సరే వెళ్ళండి అని కాకి పైకి చెప్పి లోలోపల మాత్రం, మీరెక్కడికి వెళ్తున్నారో నాకు బాగా తెలుసు. పిచ్చుక దగ్గరికి వెళ్ళి ఉన్నవి లేనివి కల్పించి చెప్పి మా ఇద్దరి మధ్య చిచ్చు పెడతారు. పోండి, ఈసారి ఎన్ని చెప్పినా పిచ్చుక నమ్మదు. మీ ఇద్దరిని ఎలా తిడుతుందో మీకే తెలీదు అని అనుకుంటూ ఉండగా కొంగ, పావురం, పిచ్చుక ఇంటివైపు వెళ్తూ ఉంటాయి.
ఏమే పావురమా, ఈ పిచ్చుక ఆ కాకి కలిస్తే పిచ్చుక మన మాట విందు, మనకు అన్ని విధాలా సహాయం చేయదు. అందుకే మనం పిచ్చుక దగ్గరికి వెళ్ళి కాకి అంటున్నట్టుగా ఉన్నవి లేనివి కల్పించి చెప్పాలి.
వాటి మధ్య దూరం పెంచాలి. మనం పిచ్చుక నుంచి లాభం పొందాలి.
అవును, మనం మరింత వేగంగా వెళ్ళాలి. లేదంటే పిచ్చుక కాకి దగ్గరికి వెళ్ళినా వెళ్తుంది, తను చేసుకునే లక్ష్మీ పూజకు పిలిచినా పిలుస్తుంది
అని అనుకుంటూ రెండూ కలిసి పిచ్చుక ఇంటికొస్తాయి. తాళం వేసుంటుంది. కొంగ పావురం అయోమయంగా చూసుకుంటాయి. పిచ్చుక బొట్టు తీసుకుని చిలుక కాకి దగ్గరికి వచ్చింది. ఇద్దరికీ పెట్టింది. కాకి, చిలుక, మీకు తెలుసు కదా దీపావళికి నేను లక్ష్మీ పూజ చేసుకుంటానని. తెలుసు పిచ్చుక. ఈసారి కూడా చేసుకుంటున్నాను. మీరందరూ ఖచ్చితంగా రావాలి. వస్తాం పిచ్చుక. నేను తప్పకుండా వస్తాను పిచ్చుక. ఇప్పుడు నేను పావురం, కొంగ, గ్రద్ద ఇంటికి వెళ్తున్నాను. కాకి, నువ్వు తోడుగా వస్తావా? ఆ మాట కోసమే చూస్తున్న కాకి క్షణం కూడా ఆలస్యం చేయకుండా, వస్తాను పిచ్చుక, నువ్వు పిలిచిన తర్వాత నేను రాకుండా ఉంటానా చెప్పు అని అక్కడి నుంచి పిచ్చుకతో కలిసి కాకి వెళ్తుంది. అది చూసి చిలుక సంతోషపడుతుంది. కాకి పిచ్చుక మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుండగా దారిలో పావురం, కొంగ ఎదురుపడ్డాయి. కాకి పిచ్చుక కలిసి రావడం వాటికి నచ్చలేదు, జీర్ణించుకోలేకపోయాయి. కాని అప్పుడు పిచ్చుకకేం చెప్పలేకపోయాయి. పిచ్చుక వాటికి బొట్టు పెట్టి, కొంగ, పావురమా, ఈ దీపావళికి కూడా నేను ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటున్నాను. మీరిద్దరు ఖచ్చితంగా రావాలి, సరేనా?
ఎంత మాట పిచ్చుక, మేం రాకుండా ఉంటామా చెప్పు.
అయినా పిచ్చుక, మనింట్లో జరిగే లక్ష్మీ పూజకి ప్రత్యేకంగా బొట్టు పెట్టి మరీ చెబుతున్నా, మేం పరాయి వాళ్ళం కాదు.
కాకి కూడా పరాయిది కాదు, కానీ బొట్టు పెట్టాను కదా. ఒక విధంగా చెప్పాలంటే మీకంటేనే కాకి ఎక్కువ ఇష్టం. బొట్టు పెట్టి పిలిచాను అని చెప్పగానే కొంగ పావురం ఏం మాట్లాడకుండా ముందుకు వెళ్ళిపోతాయి. 2 రోజులు గడిచాయి. ఆ రోజు దీపావళి. అన్ని పక్షులు వాటి ఇంటి చుట్టూ దీపాలు వెలిగించాయి. ఎవరింట్లో వాళ్ళు చేసుకున్న పాయసం తింటూ ఉంటాయి. కొంత సమయం తర్వాత అన్ని పక్షులు ఒకచోట కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. మరుసటి రోజున పిచ్చుక ఇంట్లో జరిగే లక్ష్మీ పూజకి అన్ని పక్షులొస్తాయి. పిచ్చుక లక్ష్మీదేవి ఫోటో పెట్టి పూజ చేయడం మొదలు పెడుతుంది. అందరూ శ్రద్ధగా వినండి. లక్ష్మీ పూజకు ముందు పసుపు, కుంకుమ, తమలపాకులు, లవంగాలు, అగర్బత్తీలు, మట్టి ప్రమిదలు, నెయ్యి, గంగాజలం, పువ్వులు, లక్ష్మీ యంత్రం, కర్పూరం, పండ్లు, పత్తి, వెండి నాణాలు, కలసం, కొబ్బరి, గోమతి, చక్రం, శంఖం, తామర పువ్వు, మామిడాకులు, ధూపం, ఎండు ఖర్జూరాలు తదితర వస్తువులను సిద్ధంగా ఉంచుకోవాలి. ఇన్ని తెచ్చిపెట్టుకోవాలా? మరి లక్ష్మీ పూజ అంటే ఏమనుకున్నావు పావురమా? మాట్లాడకుండా ఉండండి. దీపావళి వేళ లక్ష్మీ పూజ చేయడానికి ముందు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలు వేసుకోవాలి. బియ్యంతో స్వస్తిక్ చిహ్నాన్ని సిద్ధం చేయాలి. లక్ష్మీ గణేశుని ఫోటోలను ఒక ఎర్రని వస్త్రంపై ఉంచాలి. ఫోటోలకు కుడివైపున కలశాన్ని పెట్టుకోవాలి. ఎడమ చేతిలో దీపం వెలిగించాలి. ఆ తర్వాత కుబేరుడు, సరస్వతి, కాళీమాతలను పూజించాలి. అదేవిధంగా శ్రీ మహావిష్ణువును కూడా పూజించాలి. బంగారం, వెండి నాణాలు, ఆభరణాలు, గోమతి చక్రం, శంఖం తదితర వాటిని పూజించాలి అని చెబుతూ పిచ్చుక తన లక్ష్మీ పూజను పూర్తి చేస్తుంది. ఆ తర్వాత పూజకొచ్చిన పావురం, కొంగ, కాకి, చిలుక గ్రద్దకి పళ్ళేస్తుంది. కమ్మని భోజనం పెట్టి పంపిస్తుంది.